నమస్తే అండి. ఓజీ కలెక్షన్స్ ఫేక్ అంటూ సోషల్ మీడియాలో రకరకాలుగా సర్క్యులేట్ చేస్తున్నారు. అసలు ఓజీ కలెక్షన్స్ ఫేకా? ఏం జరుగుతుంది? 8 రోజుల్లో 361 కోట్లు గ్రాసు కలెక్ట్ చేస్తుందని చెప్పేసి మూవీ టీం అయితే రిలీజ్ చేస్తుంది పోస్టర్ అయితే. అసలు ఏంటి నిజం ఏంటో అబద్ధం ఏంటో అనేది ఇప్పుడు చెప్తాను. బేసిక్గా ఓజీ సినిమా మీద ఎక్స్పెక్టేషన్స్ నెక్స్ట్ లెవెల్లో ఉన్నాయి, పీక్ రేంజ్ లో ఉన్నాయి. సినిమా కూడా అంచనాలకు తగ్గట్టు అయితే బయటకు వచ్చి అభిమానులంతా కూడా సినిమా కోసం బాగా వెయిట్ చేశారు. సుజిత్ పీక్ లెవెల్లో డైరెక్ట్ చేశాడు. అలాంటి క్రమంలో వచ్చినటువంటి సినిమాపై ఒక రకమైన నెగిటివ్ ప్రాపగాండాను కొంతమంది వ్యక్తులు సృష్టించారు. డిజాస్టర్ అంటూ సినిమా రిలీజ్ కి ముందే ఆ రోజు సాయంత్రం 6 గంటలు 7 గంటలకే ప్రీమియర్స్ కంటే ముందు కొట్టేసిన ట్రెండ్ కొట్టినారు. అయినప్పటికీ కూడా ఎవడో కూడా ఈ సినిమాని ఆపలేకపోయినారు. ఎందుకంటే సినిమా అలాంటిది, మరి మంచి మాస్ సినిమా కాబట్టి సంక్రాంతి విన్నర్గా ఈ సినిమా నిలిచిందని చెప్పొచ్చు. కలెక్షన్స్ పరంగా కావచ్చు, టికెట్స్ బుకింగ్ పరంగా కావచ్చు, దుమ్ము రేపి దంచి కొట్టింది. ఆఫ్లైన్లో కావచ్చు, ఆన్లైన్లో కావచ్చు, మంచి ఊపు అయితే తెచ్చింది. కొంతమంది చెప్పినట్లు ఈ సినిమా మీద ఒక ఫేక్ ప్రోపగాండా, లేదంటే కనుక ఈ సినిమా ఫ్లాప్ అయిందని, డిజాస్టర్ అని, నచ్చలేదని, అదని ఇదని అడ్డగోలు రివ్యూలు ఎన్ని చేసినప్పటికి కూడా ఈ సినిమా విజయాన్ని అయితే ఎవడూ కూడా ఆపలేకపోయాడు అనేది నిర్వివాద అంశం. ఎందుకంటే సినిమా కలెక్షన్స్ చెప్తున్నాయి, 8 రోజుల్లో 361 కోట్లు అయితే వచ్చేసింది. ఆల్మోస్ట్ చాలా ఏరియాస్లో బ్రేక్ ఈవెన్ అయిపోయింది, సేఫ్ జోన్లోకి వచ్చేసినారు. అదేవిధంగా ప్రొడ్యూసర్ హ్యాపీగా ఉన్నాడు. ఓవర్సీస్లో కూడా సినిమా చాలా బాగా ముందుకెళ్ళింది. కాబట్టి కలెక్షన్స్ మాట్లాడుతుంటే పవన్ కళ్యాణ్ గారి సినిమాలో హరిహర వీరమల్లు సినిమా ఇలా కొట్టిందంటే కొట్టలేదు, అది నేనే ఓపెన్గా చెప్తున్నాను. బట్ ఓజీ అయితే ఆఫ్లైన్ అయితే మంచి ఈ రోజుకి కూడా ఉంది. థియేటర్ దగ్గరికి వెళ్ళి చూస్తే కనుక టికెట్లు తెగుతూ ఉన్నాయి. ఆన్లైన్లో కూడా 80 డేస్ తర్వాత కూడా ఈ రోజుకి కూడా మంచి బుకింగ్స్ ఉన్నాయంటే అర్థం చేసుకోవచ్చు. సో ఓవరాల్గా బాక్స్ ఆఫీస్ డిస్ట్రక్టర్ ఓజీ అని చెప్పేసి ట్విట్టర్లో ట్రెండ్ కూడా కొడుతున్నారు హ్యాష్ ట్యాగ్. సో కాబట్టి తక్కువ అని చేయొద్దు పవన్ కళ్యాణ్ గారి సినిమాల్ని. మంచి పాజిటివ్ టాక్తో సినిమా పడిందంటే కనుక దాన్ని ఆపడం ఎవరితరం కూడా కాదు. 361 కోట్లు వరల్డ్ వైడ్ అనమాట. దుమ్ము రేపు దంచి కొడుతుంది ఇప్పటికి కూడా థియేటర్స్లో.